హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే శౌర్య రామలక్ష్మి కోసం సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. అన్ని జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అప్పుడే ప్రమీల, ప్రశాంత్, వాళ్ళ నాన్న అందరూ వచ్చేస్తారు. వాళ్ళు రాగానే శౌర్య సీరియస్గా అలా చూస్తూ ఉంటాడు. అప్పుడే ప్రమీల ఇలా అంటూ ఉంటుంది, ఏంట్రా ఈ దెబ్బలేంట్రా, ఎందుకురా నిన్ను వాళ్ళు కొట్టారు అని అంటూ ఉంటే శౌర్య వాళ్ళ నాన్న ఇలా అంటాడు, ఏం తప్పు చేశావనిరా నిన్ను పోలీసులు ఎందుకు తీసుకువెళ్లారు, ఎందుకు ఇలాంటి దెబ్బలు తిన్నావు చెప్పరా, కనీసం నీకు ఇంత జరిగితే మాకు ఒక మాట కూడా చెప్పాలని అనిపించలేదా నీకు అని అంటూ అడుగుతూ ఉంటారు. ఇక అప్పుడే ప్రమీల బాధపడుతూ, ఎవర్రా ఎవర్రా నిన్ను ఇలా కొట్టింది చెప్పరా చెప్పు అని అంటూ అడుగుతూ ఉంటుంది. అసలు ఇంతలా కొట్టడానికి వాళ్ళకి చేతులు ఎలా వచ్చాయిరా, నువ్వేమన్నా దొంగవా నిన్ను ఇలా కొట్టడానికి అని అంటూ ఉంటే ఇక అప్పుడే శౌర్య ప్రశాంత్ వైపు సీరియస్గా చూస్తాడు. ప్రశాంత్ అలా నిలబడి ఉంటాడు కదా, ప్రశాంత్ వైపు కోపంగా చూసి లేచి ప్రశాంత్ పీక పట్టుకొని అలాగే గోడకి నొక్కేసి ఇలా ఆ చంప ఈ చంప వాయిస్తూ ఉంటాడు శౌర్య. అప్పుడే ప్రమీల వాళ్ళ ఆయన ఇద్దరు వెళ్ళిపోయి ఇలా వదిలించు వదిలించడానికి ట్రై చేస్తూ ఉంటారు. విడురా విడువు, వాడేం చేశాడని వాడిని కొడుతున్నావు అని అంటూ ప్రమీల అంటే ఇక అప్పుడే శౌర్య అంటాడు, చెప్పరా రామలక్ష్మికి I love you ఎందుకు, రామలక్ష్మి నీకు I love you చెప్పటం ఏంటి, రామలక్ష్మి ఎందుకు నీకు I love you చెప్పింది, అసలు నీలాంటి వాడికి రామలక్ష్మి I love you చెప్పటం ఏంటి, చెప్పరా నువ్వేం చేసావు తనని, ఏం మో మాయ చేసావు, ఏం మోసం చేసావు అని అంటూ అడుగుతూ ఉండగానే ఇక అప్పుడే ప్రశాంత్ ఏమీ చెప్పడు. ఇక అప్పుడు ప్రమీల ఇలా అంటుంది, అదేంట్రా వాడికి కాబోయే భార్య వాడికి I love you చెప్పకుండా మరి ఇంకెవరికి I love you చెప్తుంది అని అంటూ ప్రమీల అంటుంది. అలా అనేసరికి ఆ మాట విన్న శౌర్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి రామలక్ష్మి వీడికి కాబోయే భార్యనా అని అడిగితే, ఆ వాడికి కాబోయే భార్యనే, వాడి కాబోయే భార్య కాబట్టి తనే I love you చెప్పుంటుంది, నువ్వెందుకు కాదని తనకెందుకు చెప్పావని అంటున్నావేంట్రా అని అడగగానే ఇక అప్పుడే ప్రశాంత్ అలా చూస్తూ ఉంటే శౌర్య బాధపడుతూ మళ్ళీ వచ్చి బెడ్ మీద కూర్చుంటాడు. ఇంకా అప్పుడే ప్రశాంత్ ఇలా అంటాడు, ఇప్పటికైనా అర్థమైందా తను నాకు కాబోయే భార్య అని, ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోకుండా నువ్వే రామలక్ష్మి వెనకాల పడ్డావు కదరా అని ప్రశాంత్ అంటాడు. అలా అనేసరికి ప్రమీల అంటుంది, ఏంట్రా ఈ గొడవ, నువ్వు రామలక్ష్మి వెనకాల పడ్డమేంట్రా అని అంటూ ఉంటే, నేను చెప్పాను కదమ్మా రామలక్ష్మి వెనకాల పడుతుందని అని అంటూ ఉంటే, ఇక వీడికి పెళ్ళి రామలక్ష్మితో సెట్ అయిందని నాతో ఒక్క మాట కూడా చెప్పలేదంటమ్మా, వీడు తాగుబోతాడు, వీడు వీడికి పెళ్ళేంటి, వీడికి రామలక్ష్మి I love you చెప్పటం ఏంటి అని నేను అనుకున్నాను అంటే, చాలా రోజుల క్రితమే రామలక్ష్మితో వీడికి సంబంధం ఖాయమైందిరా, నేను నీతో చెప్దామని ఆ రోజు కూడా ఇంటికి పిలిచి చెప్పాం కదా అని అనేసరికి అప్పుడే శౌర్య బాధపడుతూ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే ప్రశాంత్ అంటాడు, నీకు ఆ రోజు గుళ్ళో కూడా చూపించాను కదరా నాకు కాబోయే భార్య తనే అని అని అన్నప్పుడు వేరే అమ్మాయి వస్తూ ఉంటుంది కదా, ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుంటాడు శౌర్య. అలాగే ఇంట్లోకి నువ్వు వచ్చావు కదరా, నేను ఇంటికి తీసుకొచ్చి చూపించాను అని ప్రమీల అంటే అప్పుడు ఛాయ బెడ్ మీద కూర్చొని ఉంటుంది. అప్పుడు శౌర్య వచ్చి చూసి వెళ్తాడు కదా ఆ విషయం. ఇంకా అదంతా గుర్తు తెచ్చుకొని నేనే పొరపాటు పడ్డానా అని శౌర్య బాధపడుతూ రామలక్ష్మిని అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ప్రశాంత్ ఇలా అంటాడు కదా, నేను కాలేజ్ దగ్గరికి కూడా వచ్చాను కదా అంటే, కాలేజ్ దగ్గరికి ప్రశాంత్ వచ్చినప్పుడు రామలక్ష్మి ఛాయ ఇద్దరు వస్తూ ఉంటారు. అప్పుడే రామలక్ష్మి అటువైపు వెళ్ళిపోతే ఛాయ ఇటువైపు వెళ్ళిపోతుంది. అలా వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు కన్ఫ్యూజ్ అయిపోయి ఛాయనే అని ఫిక్స్ అయిపోతాడు కదా శౌర్య. ఇంకా ఆ రకంగా తనకు కాబోయే భార్య తనే అని ఇంకా తెలియక అలా తప్పు చేశానని శౌర్య బాధపడుతూ అలా కూర్చుంటాడు. ఇంకా అప్పుడే ప్రశాంత్ అంటాడు, నేను ఎంత చెప్పినా వినలే కదరా నువ్వు అని అంటూ ఉంటే, ఇంకా వాళ్ళు చాలా మంచి సంబంధం రా అని అంటూ ఉంటే, మరి నాతో ఎందుకు చెప్పలేదు ఈ సంబంధం గురించి అని శౌర్య అడిగితే, నువ్వు ఇంట్లో లేవు కదరా, నీ గురించి చెప్పి ఇంకా తమ్ముడు పెళ్ళి అన్నది కాకుండా తమ్ముడిది అని చెప్పి మళ్ళీ నీ డిస్టర్బెన్స్ ఇవన్నీ తెలిసి ఇంకా ఎక్కడ సంబంధం కా క్యాన్సిల్ అవుతుందో అని చెప్పి నీ గురించి చెప్పలేదురా. ఇక ఈ పెళ్ళి అయ్యేదాకా నువ్వు ఎవరి గురించి ఇలాగే దూరంగా ఉండు, అంతే తప్ప నువ్వు ఆ పెళ్లి విషయంలో జోక్యం చేసుకోవద్దు. వాళ్ళకి ఇలా అని తెలిస్తే వాళ్ళు ఈ పెళ్లి క్యాన్సిల్ చేసే ప్రమాదం ఉంది, అందుకనే వాళ్ళు చాలా గొప్ప కుటుంబం అని అనేసరికి రఘురామ్ కూడా చెప్తాడు కదా, ఆ రోజు షాప్కి వెళ్ళి నేను మీ కూతుర్ని ప్రేమిస్తున్నాను అన్నప్పుడు చెప్తాడు కదా, నా కూతురికి వేరే సంబంధం ఖాయమైంది అని చెప్పేసి ఆ ఆ మాటలు కూడా గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటాడు. ఇంకా అప్పుడే ప్రమీల అంటుంది, నీకు దండం పెడతాంరా, ఈ సంబంధాన్ని క్యాన్సిల్ అయ్యేలా చేయొద్దు, వాడికి లేక లేక ఈ సంబంధం ఓకే అయింది, నువ్వు ఆ సంబంధాన్ని క్యాన్సిల్ చేయకురా అంటే వాళ్ళ నాన్న కూడా దండం పెట్టి, అవునరా నీకు దండం పెట్టి వేడుకుంటున్నాము, ఈ సంబంధం క్యాన్సిల్ అవ్వద్దురా, వాడికి రామలక్ష్మికి పెళ్లి జరగాలి అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత శౌర్య కూర్చొని బాధపడుతూ ఇంకా రామలక్ష్మికి తనకి మధ్యలో జరిగిన ప్రేమ విషయాలన్నీ గుర్తు తెచ్చుకుంటూ మధ్యలో డిస్టర్బెన్స్ ఎక్కడొచ్చింది, అసలు కన్ఫ్యూజ్ ఎక్కడయ్యాను అని ఇంకా శౌర్య బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుని అన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక రామలక్ష్మి శౌర్య కోసం వస్తూ ఉంటుంది. అప్పుడు సైకిల్ మీద అలా వస్తూ ఉండగా పక్కన తేనె బాటిల్స్ పెట్టుకొని రోడ్డు పక్కన కూర్చుంటారు అమ్ముకునే వాళ్ళు. అప్పుడు ఆ బాటిల్స్ చూడగానే రామలక్ష్మి అక్కడే సైకిల్ ఆపేసి అలా చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఆ బాటిల్ని చూడగానే అంతకుముందు శౌర్య నాకు తేనె అంటే చాలా ఇష్టం అని చెప్పినప్పుడు తను తేనె కోసం రిస్క్ చేసి తేనె తెచ్చిస్తుంది కదా, ఇక ఆ మాటలన్నీ గుర్తు తెచ్చుకొని సార్కి తేనె అంటే చాలా ఇష్టం తీసుకెళ్ళాలి అని అంటూ అనుకుని ఇంకా బాటిల్ ఎంత అంటే వంద రూపాయలమ్మా అని అనేసరికి డబ్బులు ఇచ్చి ఆ బాటిల్ తీసుకొని వెళ్ళిపోతుంది రామలక్ష్మి. డబ్బులిచ్చి రామలక్ష్మి ఇంటికి ఇంటి దగ్గరికి శౌర్య దగ్గరికి వచ్చేస్తుంది. అలా వచ్చేసరికి శౌర్య సీరియస్గా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు కదా, సార్ అని అంటూ దగ్గరికి వస్తే అప్పుడే శౌర్య లేచి అలా వెళ్ళిపోబోతే అప్పుడు రామలక్ష్మి చెయ్యి పట్టుకొని, ఏంటి సార్ నేను మాట్లాడుతుంటే అలా వెళ్ళిపోతున్నారు అని అనేసరికి శౌర్య రామలక్ష్మి చెయ్యిని తీసేస్తాడు. తీసేసి అలా సైలెంట్గా నిలబడతాడు. ఇంకా అలా రామలక్ష్మి అంటుంది, ఎందుకు సార్ నేను మాట్లాడుతూ ఉంటే మీకు కోపంగా ఉందా? నేను ప్రశాంత్కి I love you చెప్పాను అని బాధపడుతున్నారా? లేదు సార్, నేను ప్రేమతో ప్రశాంత్కి I love you చెప్పలేదు, అలా చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది అని రామలక్ష్మి అంటే, నీకు కాబోయే భర్తకి నువ్వు I love you చెప్పవు, దాంట్లో తప్పేముంది అని అంటూ శౌర్య అంటాడు. అప్పుడే రామలక్ష్మి బాధపడుతూ, లేదు సార్, తను నాకు కాబోయే భర్త అయినా ఎవరైనా సరే ఇంకా నేను తనని ఇష్టపడి ప్రేమతో చెప్పలేదు కదా సార్. నేను అలా ప్రేమతో చెప్పుంటే అది వేరు, నేను ప్రేమతో చెప్పలేదు. ఎందుకు సార్ నన్ను ఇప్పుడు అవాయిడ్ చేస్తున్నారు? నేను అప్పుడు ప్రేమిస్తున్నానని చెప్పినప్పుడు మీరు వినలేదు, మళ్ళీ మీరు ప్రేమిస్తున్నారని చెప్పారు. ఇప్పుడు మీరు మీకు నా మీద అంత ప్రేమ ఉన్నా ఇలా దూరంగా ఎలా పెట్టగలుగుతున్నారు సార్ అని రామలక్ష్మి బాధపడుతూ ఉంటే, ఇంకా చూడు రామలక్ష్మి, మనం నీకు ఇంకొకరితో సంబంధం ఖాయమైన తర్వాత మన ఇద్దరం ఇలా మాట్లాడుకోవటమే చాలా పెద్ద తప్పు అని అంటూ శౌర్య అంటాడు. అప్పుడు రామలక్ష్మి అది కాదు సార్ అని అంటూ, ఇంకా నేను ఏం చేసినా ఎందుకు చేసినా అది మీకు అర్థం కాదు సార్. మా బాబాయ్ కోసం భయపడో, మా నాన్న వద్దంటున్నారనో, ఇంకా ప్రశాంత్ని పెళ్లి చేసుకోబోతున్నానో ఇవన్నీ పక్కన పెట్టండి సార్. నేను మిమ్మల్ని చూడగానే మొదటిసారిగా మిమ్మల్ని ప్రేమించాను. నాకు ఆల్రెడీ సంబంధం ఖాయమైంది అని తెలిసినా కానీ మిమ్మల్ని నేను ఇష్టపడ్డాను. ఫస్ట్ టైం మిమ్మల్ని చూసి మనసు నా మనసు మీకే ఇచ్చేసాను సార్. ఇంకా నా మనసులో ఎవ్వరూ లేరు, ఇంకా రారు కూడా. ప్రశాంత్తో నేను తాళి కట్టించుకున్న జస్ట్ తాళి కట్టిన ఒక ఆడదానిగా ఉంటానే తప్ప తనకి భార్యగా ఉండలేను. మిమ్మల్ని నేను అంతలా ప్రేమిస్తున్నాను సార్. మిమ్మల్ని మొదటిసారిగా చూశాను, మిమ్మల్ని ప్రేమిస్తాను. ఒక ఒక అమ్మాయికి ఆల్రెడీ పెళ్లి చూపులు అయిన తర్వాత మేము ఒక అబ్బాయిని ప్రేమిస్తుందంటే తనకి ఎంత నచ్చుంటే తను అలా చేసుంటుంది. నేను అప్పుడు అందుకే మిమ్మల్ని అవన్నీ పక్కన పెట్టి కూడా ఇష్టపడ్డాను. కానీ మీరు నన్ను లెక్క చేయలేదు. కానీ అంతా తెలిసిపోయిన తర్వాత మీరు నన్ను ఇష్టపడ్డ ప్రయోజనం లేదు సార్. కానీ మీరు ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, మీరు నన్ను ఇష్టపడ్డా ఇష్టపడకపోయినా నా జీవితంలో మాత్రం మీరే ఉంటారు సార్. ఇంకెవరిని నేను మీ స్థానంలో ఊహించుకోలేను అని రామలక్ష్మి చెప్పి బాధపడి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శౌర్య బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత చారు పడుకొని ఉంటుంది కదా, డాక్టర్ చెప్పేసి వెళ్ళిపోతుంది. తనకి ఏం ప్రాబ్లం లేదు, కొంచెం సేపు అయ్యాక స్పృహ వస్తుంది అని చెప్పి వెళ్ళిపోతే అప్పుడు పద్మ టెన్షన్ పడుతూ అమ్మో అమ్మో ఆ తలకి పెద్ద గాయమైనట్టుంది, లోపల ఏమైనా జరిగిందో ఏంటో అని అంటే పార్వతి అంటుంది, చిన్న గాయమే లేవదిన, లోపలేమవుతుంది ఏం కాదు అని అంటూ ఉంటే ఇక అప్పుడే ఏమోనే చెప్పలేము అని అంటూ ఉంటే అది చిన్న బంతి వదిన దానికేమవుతుంది ఏం కాదు అని పార్వతి అంటూ ఉంటే అప్పుడు పద్మ అంటుంది, చిన్న బంతి అయినా సరేనే నా కోడలు తట్టుకుంటుందా అని అంటూ పద్మ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే రఘురామ్ అలా చూస్తూ అక్కడే ఉంటాడు. అప్పుడు పద్మ అంటుంది, ఇంకా నా కొడుకుని ఆశీర్వదించలేకపోయింది, మా మా వదిన ఆశీర్వదించి పంపించిందిలే, అంతా మంచి జరుగుతుంది. ఆ ఉద్యోగం ఏదో వాడికి వస్తే ఇంకా మా వదిన ఆశీర్వాదం ఇచ్చింది కదా ఉద్యోగం వస్తుందిలే, ఆ ఉద్యోగం ఏదో వాడికి వస్తే ఇంకా చారు వాడు ఇద్దరు బయటికి వెళ్ళిపోయి సంతోషంగా బతుకుతారు అని పద్మ అనగానే ఇక అప్పుడే రఘురామ్ అంటాడు, పద్మ ఏంటి ఉద్యోగం వచ్చాక వాడిని ఇంట్లో నుంచి పంపించేయాలి అని చూస్తున్నావా అని అంటూ రఘురామ్ అనేసరికి అప్పుడు పద్మ అంటుంది, లేదన్నయ్య నేను పంపించేయాలి అని చూడట్లేదు, వాడికి ఉద్యోగం వచ్చి వాడు ఎక్కడో ఉండి చారు ఇక్కడ ఉంటే బాగోదు కదా, అందుకే ఉద్యోగం వస్తే ఇద్దరు ఒకే చోట ఉంటారు అని అంటున్నాను అంతే. సరేలే అన్నయ్య, మీకు ఇష్టం లేకపోతే మీ పర్మిషన్ లేకుండా మీరు పొమ్మని చెప్పకుండా వాడేమీ వెళ్ళడు, మీ అనుమతి లేకుండా నేనేమి పంపించాను కదా అన్నయ్య అని అనేసరికి ఇంకా అప్పుడే రఘురామ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు బాధగా. ఇక అప్పుడు పద్మ పార్వతి అక్కడే ఉంటారు. చారు చారు అని లేపుతూ ఉంటుంది. ఇంకా ఆ తర్వాత రఘురామ్ తన గదిలోకి వచ్చి బాధపడుతూ కూర్చుంటాడు. జానకి వచ్చి ఇలా అంటుంది, ఏంటండి ఎన్ ఎందుకు అలా బాధపడుతున్నారు అని అంటే, చూసావా పద్మ ఎలా మాట్లాడుతుందో, వాడు చిన్నప్పటి నుంచి ఇంట్లో నుంచి ఒక్కరోజు కూడా బయటికి వెళ్ళింది లేదు, ఇంట్లోనే ఉండేవాడు, ఇంటికి దూరంగా వాడిని పంపించేయాలి అని చెప్తుంది. భార్య వస్తే చిన్నప్పటి నుంచి దూరంగా వెళ్ళలేని ఈ బంధాన్ని భార్య వచ్చి దూరం చేస్తుందా జానకి అని అంటే అప్పుడు జానకి అంటుంది, పర్వాలేదులేండి, ఇప్పుడు శ్రీను అక్కడ ఉద్యోగం చేస్తున్నప్పుడు చారు కూడా వెళ్ళటమే న్యాయం కదా, వాళ్ళిద్దరూ ఒకే చోట ఉండాలి కదా, వెళ్తే తప్పేముంది అని జానకి అంటే, అదేంటి జానకి అలా మాట్లాడతావు, వాడు లేకుండా ఈ ఇంట్లో మనం ఎలా ఉండగలం అని అంటూ ఇలా రఘురాం బాధపడుతూ చెప్తూ ఉంటాడు. ఇంకా జానకి కూడా బాధపడుతూ అలా చూస్తూ ఉంటుంది. ఇక రఘురాం చాలా బాధపడుతూ ఉంటాడు శ్రీను విషయంలో. ఇంతటితో రేపు రాబో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.